రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
హలో అండి, నమస్కారం అండి. నేను వర్జీనియా నుంచి మాట్లాడుతున్నాను.
నమస్కారం.
ఆ మనము ఉపవాసము ఒకపొద్దు ఉంటాం కదండి.
చెప్పండి.
ఉన్నప్పుడు మనము అన్నం తినొద్దు అని అనుకుంటాం కదండి. ఇప్పుడు మామూలుగా ఉపవాసం ఒకపొద్దు అంటే మరి గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదము, అన్నం ప్రసాదం కానీ పులిహోర కానీ అలా ఇచ్చారనుకోండి, మరి గుళ్ళో తీసుకోవచ్చా అండి, తినకూడదా?
అవునండి, అవును. గుడి యందు ఏది ఇచ్చినా అది పరమేశ్వర ప్రసాదమేనండి. దాన్ని కూడా ప్రసాద మాత్రంగా స్వీకరించాలండి.
ఆహా.
అంటే ఆయన ఇచ్చిన దాన్ని అవమానపరచకుండా, వ్యతిరేకించకుండా స్వీకరించేదిగా ఉండాలి తప్ప ఇంట్లో తినగలిగినంతా గుళ్ళో ఇచ్చారు ప్రసాదం కాబట్టి అనే అభిప్రాయంతో ఇక్కడ అక్కడ పూర్తిగా తినేసి వచ్చేయడం అది ఉపవాస విధికి సరైంది కాదండి.
<laughs>
గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని నావమానీత, అవమానించకుండా ఏదో నాలుగైదు మెతుకులు మామూలుగా అలా వేసుకోవడం అంతే, కేవలం ప్రసాద రూపంగా స్వీకరించడం తప్ప భోజన రూపంగా స్వీకరించకూడదండి. ఇది చక్కటి నియమాన్ని ప్రాచీనులు ఏర్పాటు చేసి చెప్పారు. సహజంగా ఒక విధానం ఉండేదండి. పూర్వం రోజుల్లో ఉపవాస దినాలని కొన్ని ఉండేవి ఒకప్పుడు నియమంగా. ఇదిగో ఈ ఏకాదశి తిథి ఒకటి, అనధ్యయన దినాలు ఒకటి, కొన్ని రోజులు ఉండేవి. ఆ రోజుల్లో ఏ గుళ్ళలోనూ ప్రసాదాలు ఇచ్చేవారు కాదండి. ఈ రోజుల్లో ప్రతిరోజు ప్రసాదం అనేది ఒక పద్ధతి ఏర్పడిన తర్వాత ఈ కొత్త ఇబ్బంది మనకు వచ్చింది. ఆ రోజుల్లో అలా ఉండేది కాదు. అంచేత ఇబ్బంది లేని రోజుల్లో ఏర్పాటు చేసిన విధానం ఇబ్బంది వచ్చే పరిస్థితి వచ్చినప్పుడు దానికి మధ్యలో ఏర్పాటు చేసుకోవాల్సిన విధానం కొద్దిగా మాత్రమే శాస్త్రం కోసం అలా మామూలుగా ప్రసాదంగా స్వీకరించి అన్నానికి బదులుగా ఏదైతే మనం ఉపవాసాన్ని చేస్తున్నామో ఉపవాసాన్ని భంగం కాకుండా ఉండేలా చేసుకోవడం అండి. స్వస్తి.